సో అందరికీ hi friends, welcome to Bhuvan TV YouTube channel. Instagram లో మనకు కొన్ని రోజులుగా ఈ లొకేషన్ ఆప్షన్ అయితే మనకు చాట్ సెక్షన్లో కనబడుతుందన్నమాట. అయితే ఈ ఆప్షన్ని మనం ఎలా డిసేబుల్ చేసుకోవాలి, అసలు ఈ ఆప్షను మనము ఏ విధంగా డిసేబుల్ చేయొచ్చు, ఒకవేళ పాసిబిలిటీ ఉందా లేదా అనే అంశాలపైన మనం ఒకసారి చర్చించే ప్రయత్నం అయితే చేద్దాము. అయితే ముందుగా ఈ ఆప్షన్ ఎందుకు ఇచ్చినారు అనే ప్రయత్నం అయితే చేద్దాము. ఒకసారి లొకేషన్ ఆఫ్ అయితే ఉంటుంది బై డిఫాల్ట్గా Instagram లో. మీరు దీని మీద క్లిక్ చేసుకుంటే not sharing location అని కనబడుతుంది. సో ఇప్పుడు ఏంటంటే ఈ లొకేషన్, లైవ్ లొకేషన్ మన ఫ్రెండ్స్ కానీ, సెట్ ఆఫ్ ఫ్రెండ్స్ కానీ, లేదంటే క్లోజ్ ఫ్రెండ్స్కి మనం షేర్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కదా. సో ఇందులో మనము బై డిఫాల్ట్గా లాస్ట్ ఆప్షన్ అయితే సెలెక్ట్ అయితే ఉంటుంది. అంటే మీ లొకేషన్ కానీ ఎవరికి కూడా కనబడదనమాట. సో ఇక్కడ ఇంకొక ఆప్షన్ అయితే ఉంది. ఒకవేళ మీరు ఈ లొకేషన్ షేర్ చేసుకొని తర్వాతకి ఈ యాప్ అనేది 24 అవర్స్ వరకు మీరు ఓపెన్ చేయకపోతే ఇది ఆటోమేటిక్గా మళ్ళీ don't share location ఆప్షన్కి అయితే సెలెక్ట్ అయితే అయిపోతుంది అనమాట. అయితే ఈ ఆప్షన్ మీరు ఒకవేళ ఎనేబుల్ చేసుకున్నట్టయితే డెఫినెట్గా మీ లైవ్ లొకేషన్ అనేది మీ ఫ్రెండ్స్ ఎవరైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకుంటారో వాళ్ళకైతే కనబడుతుంది అనమాట. అయితే ఈ ఆప్షన్ మీకు ఈ యాప్లో అయితే బై డిఫాల్ట్గా అయితే వచ్చేసింది. దీనికోసం మనం ఎక్స్ట్రా సెట్టింగ్స్ ఏమైనా చేసినా కూడా ఆప్షన్స్ అయితే లేవు ఆఫ్ చేసుకోవడానికి. బట్ ఇంకొక ఆప్షన్ అయితే నేనైతే కనిపెట్టినా అనమాట. అది మనకు Instagram, యూట్యూబ్లో ఎక్కడ చూసినా మీకు దొరకదు, అండ్ బ్లాగ్లో ఎక్కడ చూసినా కూడా మనకు దొరకదు. ఒకసారి నేను ఈ వెబ్ పేజ్ అనేది రిఫ్రెష్ అయితే చేస్తున్నాను. సో రిఫ్రెష్ చేస్తున్నప్పుడు మనము చాట్ ఆప్షన్కి వెళ్దాము. చాట్ ఆప్షన్కి వెళ్తే ఇక్కడ మీకు చూసుకోవచ్చు ఈ లొకేషన్ ఆప్షన్ అనేది రాలేదు. అండ్ మెయిన్ రీజన్ ఈ ఆప్షన్ అనేది వెబ్ వర్షన్లో మీకు అవైలబుల్గా లేదు, ఓన్లీ యాప్ వర్షన్లోనే ఉంది. అండ్ ఇంకొకటి Instagram లైట్ ఏదైతే యూజ్ చేస్తారో ఒకవేళ మీరు డెఫినెట్గా అందులో కూడా ఈ ఆప్షన్ అయితే అవైలబుల్గా అయితే లేదు. సో మీకు ఈ ఆప్షన్ వద్దనుకుంటే Instagram లైట్ కానీ వెబ్ వర్షన్ కానీ యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఇందులో ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ మీరు ఏంటంటే ఈ లొకేషన్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది, ఎవరికైతే వెళ్ళదు. బట్ ఇది హైడ్ చేయడానికి అయితే ప్రస్తుతానికి ఆప్షన్ అయితే లేదు. ఇన్ ఫ్యూచర్ మనకు ఈ రిక్వెస్ట్లు అయితే వెళ్తున్నాయి అనమాట Instagram వాళ్ళకి. సో ఒకవేళ ఆ ఆప్షన్ ఏమైనా తీసుకొస్తే అది నేనైతే మీకు మళ్ళీ అప్డేట్ అయితే చేస్తాను. సో ఈ వీడియో మిత్రులతో షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలియచేయండి అప్డేట్ని, లేటెస్ట్ అప్డేట్ని. అండ్ ఎటువంటి డౌట్ కామెంట్ చేయడం మర్చిపోద్దు. So this is Bhuvan signing out. జై హింద్.